ఈ మాట మీ అందరికీ చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు. మీకు ఇంకా సెలవు అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన రాధమ్మ కూతురు సీరియల్ నటుడు గోకుల్. మనందరికీ తెలిసిన విషయమే, రాధమ్మ కూతురు సీరియల్ ఇప్పటికే మంచి టీఆర్పీతో ఇంతకాలం వరకు దూసుకుంటూ వెళ్ళినప్పటికీ రీసెంట్ కాలంలో ఈ సీరియల్కి టైమింగ్స్ అయితే మారుతూ వచ్చేసారు జీ తెలుగులో. అయితే ఈ సీరియల్ సేమ్ టైంకి రాకుండా చాలా సీరియల్స్ అడ్డుపడుతూ రావడం జరిగింది. అలాగే ఈ సీరియల్కి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ కనిపించేశారు. ఇంకా ఆఫ్టర్నూన్ టైమింగ్లో రావడంతో ఇంకా ఈ సీరియల్కి బాగా టీఆర్పీ పడిపోవాల్సి వచ్చింది. అలా ఈ సీరియల్ టైమింగ్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోవడం వల్ల ఏకంగా ఈ సీరియల్ని ఈ ఆగస్ట్ 3న అయితే ఎండ్ చేస్తున్నారు. అలా ఈ సీరియల్కి దీనికి ఎండింగ్ పార్టీ కూడా గ్రాండ్గా ఇవ్వబోతున్నారు. అయితే మొత్తానికి ఈ సీరియల్లో ఉన్న వాళ్ళందరూ కనిపించకపోవడంతో ఇకపైన కలిసి ఇప్పటి వరకు నటించిన మెంబర్స్ అందరూ కూడా చాలా ఎమోషనల్ అవుతూ వస్తున్నారు. అందులో అరవింద్ పాత్రలో అందరినీ బాగా ఆకట్టుకుంటూ వచ్చేసిన గోకుల్ సైతం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు అంటూ అయితే ఇప్పుడు ఈ సీరియల్కి అయితే మొత్తానికి గుడ్ బై చెప్పేస్తున్నారు.